Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ తొమ్మిది జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేవి చేసుకోండి. మరియు వీడియోని లైక్ చేయండి. వీడియోని రైతులందరికీ మరియు స్నేహితులకి వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే మిరప ధరలు తాలు వెరైటీ చూస్తే మినిమం ధర వెయ్యి రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేలు, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేలు. తేజ వెరైటీ మిరప చూస్తే ఐదు వేల ఆరు వందలు, మోడల్ ధర ఇరవై ఒకటి వేలు, మ్యాక్సిమం ధర వచ్చి మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు. దేవనూరు డిలక్స్ మిరప వచ్చేసి పదివేలు, మోడల్ ధర పదిహేడు వేలు, మ్యాక్సిమం ధర పంతొమ్మిది వేల ఐదు వందలు. మూడు నాలుగు ఒకటి మిరప వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, పన్నెండు వేలు మధ్య ధర, పద్దెనిమిది వేల ఐదు వందలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. మూడు మూడు నాలుగు మిరప వచ్చేసి కనిష్ట ధర ఏడు వేల ఐదు వందలు, మోడల్ ధర పదిహేడు వేలు, మ్యాక్సిమం ధర ఇరవై ఒకటి వేల ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం బాడిగ వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా మోడల్ ధర పదమూడు వేలు, మ్యాక్సిమం ధర చూసుకుంటే ఇరవై మూడు వేలు రేట్ అయితే పలికింది బాడిగ వెరైటీ. ఇక్కడ మనం మొత్తంగా చూసుకుంటే ఇక్కడ తేజ వెరైటీ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, బాడిగ వచ్చేసి బాడిగ మిరప వచ్చేసి ఇరవై మూడు వేలు అత్యధికంగా రేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనం తాలు ఏసీ వెరైటీ మిరప చూస్తే కనిష్ట ధర ఆరు వేలు, మధ్య ధర పది పదివేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర పద్నాలుగు వేల పద్నాలుగు వేలు. తేజ ఏసీ వెరైటీ మిరప మినిమం ధర తొమ్మిది వేలు, మోడల్ ధర పదహారు వేలు, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. మూడు మూడు నాలుగు ఏసీ వెరైటీ మిరప ఇక్కడ ఐదు వేల ఐదు వందలు మినిమం ధర, మోడల్ ధర పదిహేడు వేలు, మ్యాక్సిమం ధర పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది. మిరప ఐదు వెరైటీ చూస్తే పదివేలు మినిమం ధర, పదిహేడు వేలు మోడల్ ధర, పదిహేడు వేల ఐదు వందలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి ఏసీ వెరైటీ మిరప చూస్తే ఏడు వేల ఐదు వందలు మినిమం ధర, మ్యా మోడల్ ధర పద్దెనిమిది వేలు, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది. మన ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తాయి. ఇక్కడ మనం బాడిగ వెరైటీ, ఏ బార్సీ వెరైటీ, బాడిగ ఏసీ వెరైటీ మిరప చూస్తే మినిమం ధర పదమూడు వేల ఐదు వందలు, మోడల్ ధర పదమూడు వేల ఐదు వందలు అయితే ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ధర వచ్చేసి పదహారు వేలు. రెండు ఏడు మూడు వెరైటీ మిరప చూస్తే పన్నెండు వేలు, మోడల్ ధర పదహైదు వేలు, మ్యాక్సిమం ధర పంతొమ్మిది వేలు.
మిరప ఐదు ఏసీ వెరైటీ ఇక్కడ పదమూడు వేల ఐదు వందలు మినిమం ధర అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి పద్నాలుగు వేలు. రెండు ఏడు మూడు ఏసీ వెరైటీ మిరప వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అయితే ఉంది. సూపర్ టెన్ మిరప వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే పలుకుంది. నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు ఏసీ వెరైటీ మిరప వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి తొమ్మిదో తారీఖు జనవరి ఇరవై ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను రైతులకి మరియు స్నేహితులకి వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.